బీఆర్ఎస్లో ఉండేదెవరు పోయేదెవరు ఆరా తీస్తున్న పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్. కాంగ్రెస్ టచ్లోకి వెళ్లిన ఎమ్మెల్యేల పేర్లు లిస్టు జాబితాలో 21 మంది ఎమ్మెల్యేల పేర్లు ఎవరికి ఎందుకు పోతున్నారనేది ఎంక్వైరీ. ఇప్పటికే గేట్లు తెరిచామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించేశారు. ఇంకేముంది, గేట్లు తెరిచేస్తాం, ఇంకా అందరూ వచ్చేయమని చెప్పేసి అంటే ఇక మీ బీఆర్ఎస్ పార్టీలో ఎవరు ఉండరు, అంతా ఖాళీ అయిపోతుంది. ఆల్రెడీ ప్రకటించేశారు రేవంత్ రెడ్డి, మేము గేట్లు ఎత్తేస్తాం, మీరు రావాల్సిన వాళ్ళు ఎవరైనా రావచ్చు, మేము ఆహ్వానిస్తున్నాం, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరైనా సరే మా పార్టీలో జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి ఆ ప్రకటన రిలీజ్ చేశారని చెప్పి వెలుగు దినపత్రికలో ప్రచురించడం జరిగింది. కాంగ్రెస్లో టచ్లో ఉన్న ఎమ్మెల్యేల పేర్ల లిస్టు అది మీరు ఫస్ట్ చేయాల్సింది ఎప్పుడో. తీరా చివరి వరకు దశకు వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు వెళ్ళి బుజ్జగింపులు చేసినా ఏది చేసినా ఫలితం ఉండకపోవచ్చు. జాబితాలో 21 మంది ఎమ్మెల్యే పేర్లు, 21 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారనుకో, మీ పరిస్థితి ఏంటి, మీ పార్టీ పరిస్థితి ఏంటి, తెలంగాణలో ఎలా ఉండబోతుంది ఇప్పుడు మీ పరిస్థితి, మీ పార్టీ పరిస్థితి? చూద్దాం ముందు ముందు ఎలా జరుగుతుందో. 26 మంది తమ పార్టీలో చేరబోతున్నారని కాంగ్రెస్ నేతలు బహిరంగంగానే చెబుతున్నారు. 26 మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 26 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నారు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో బహిరంగంగానే చెప్తున్నారు. అంటే ఇండైరెక్ట్గా 26 మంది ఎమ్మెల్యేలు మా వైపు వస్తున్నారు, మీరు ఆపండి చూద్దాం, మీకు మీ పార్టీ ఎమ్మెల్యేని మీరు ఆపండి చూద్దామని చెప్పేసి ఒక ఇంత వాళ్ళు సవాల్ విసురుతున్నట్టుగానే కనబడుతుంది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి.